ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల నియోజకవర్గంలో ప్రస్తుతం ఉప ఎన్నిక జరగబోతుందనేటువంటి చర్చ జోరుగా సాగుతుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీగా బరిలోకి దిగుతారనేటువంటి చర్చ విస్తృతంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. నిజంగానే అక్కడ ఉప ఎన్నిక వస్తుందా? ఉప ఎన్నిక వస్తే అక్కడ ఎవరు పోటీ చేస్తారు? ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయి? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో పులివెందులకు నిజంగానే ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉందా? అక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చను చూస్తే ఎవరు ఖండించట్లే కూడా వైసీపీ నుంచి. ఒకవేళ వస్తే ఎవరు నిలబడేటువంటి అవకాశం ఉంది?
ఒకటి వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బహుశా అంత అనాలోచితంగా నిర్ణయం తీసుకుంటారని నేను అనుకోవడం లేదు. ఒకవేళ ఎమోషనల్గా అసెంబ్లీని ఫేస్ చేయడం ఇష్టం లేక ఉప ఎన్నిక అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారా, లేదా కేసుల పరంగా, ఎందుకంటే వైఎస్ వివేకా కేసులో వస్తున్నటువంటి డెవలప్మెంట్స్ దీనివలన అవినాష్ రెడ్డి ఎదుర్కోబోయేటువంటి ఇబ్బందులు, పరిణామాలు, వాటిని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ రాజీనామా చేయాల్సి వస్తుందనేటువంటి ఆలోచనతో ఈ చర్చ మొదలైందా అనేది ఇంటర్నల్గా ఎవరూ క్లారిటీ ఇవ్వట్లేదు కాబట్టి మనం దాన్ని ఎక్కువ డిస్కస్ చేయడానికి కూడా అవకాశం లేదు. అయితే ఒకటేంటంటే ప్రత్యర్థులు అందరూ కూడా అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తాడు, చేయాలి, జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి బరిలో నిలవాలి, ఆ ఉప ఎన్నికలు రావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ వైఎస్ జయంతి సందర్భంగా నిర్వహించినటువంటి సభలో తెలంగాణ ముఖ్యమంత్రి నేరుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
కడప ఉప ఎన్నిక వస్తే గల్లీ గల్లీ తిరిగి ఈసారి షర్మిలమ్మను గెలిపిస్తాం అనేటువంటి మాట చెప్పారు. సో దాంతో ఇంకొంత వేడి రాజేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయించి కనుక ఉంటే అసలు అవినాష్ రెడ్డికి ఇష్టం లేదని ఒక ప్రచారం జరుగుతుంది. ఆయన ఎందుకు రిజైన్ చేస్తారు? ఎందుకంటే ఒక విషయం కూడా మనం ఆలోచించాలి.
అవును.
ఇప్పుడు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఒక కేసుని ఎదుర్కొనేటువంటి క్రమంలో అతనికి ఉండేటువంటి ప్రొటెక్షన్స్ కంటే కూడా ఒక అధికారి, అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్న వ్యక్తి లేదా ఎంపీ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కేసుని ఎదుర్కొనేటప్పుడు కొన్ని ప్రోటోకాల్స్ పాటించాల్సి వస్తుంది.
అవును.
సో ఆ వెసులుబాట్లన్నీ వదిలేసుకొని అవినాష్ రెడ్డి రిజైన్ చేస్తారా, లేదా అవినాష్ రెడ్డిని రిజైన్ చేయమని జగన్మోహన్ రెడ్డి చెబుతారా? ఇది కొంచెం ఊహాతీతమైనటువంటి అంశంలాగా కనిపిస్తుంది.
అవును.
ఒకవేళ నిజంగానే రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ చేయడానికి ఇష్టం లేక అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేక పార్లమెంట్కి వెళ్తే కనుక ఏపీలో మరోసారి హీట్ పాలిటిక్స్ చూసేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
కూటమి తరపున ఈసారి ఎవరు నిలబడతారు అనేది కూడా ఆసక్తికరమైనటువంటి అంశం. ఎందుకంటే బీజేపీ కొంత డెస్పరేటెడ్గా ఉంది. ఎందుకు కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల్లో ఎక్కువ ఫెయిల్యూర్ వచ్చింది బీజేపీకే. ఎంపీ సీట్లు ఆరు అనుకున్న చోట్ల మూడే గెలిచింది, మూడు ఓడిపోయింది.
అవును.
సో అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ రిజల్టే ఉంది. ఎమ్మెల్యే సీట్లో పర్వాలేదు, పది చోట్ల ఎనిమిది సీట్లు దక్కించుకున్నారు కాబట్టి పర్వాలేదు. సో ఈసారి అసలు టీడీపీ అభ్యర్థి వద్దు, బీజేపీని అభ్యర్థి నిలబెడతాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ ప్రకారం. ఎందుకంటే అది ప్రతిష్టాత్మకంగా తీసుకునేటువంటి అంశం. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ బరిలో నిలుస్తుంది కాబట్టి రెండు జాతీయ పార్టీలు బరిలో నిలవడం అవసరం అనేటువంటి ప్రతిపాదన కూడా చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
సో కాంగ్రెస్ నుంచి షర్మిల ఉంటే కూటమి నుంచి ఎవరు ఉంటారనేది ఒక చర్చ. ఇక వైసీపీ నుంచి ఎట్లాగూ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి అప్గ్రేడ్ అవుతారనేటువంటి, అంటే అక్కడికి బదిలీ చేయబడతారనేటువంటి చర్చ. కాబట్టి పులివెందుల్లో ఎవరు దిగుతారు బరిలో అనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది.
అవును.
గతంలో చూస్తే అది రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి గత నలభై ఏళ్ళుగా ఒక కంచుకోట. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన గెలిచిన తర్వాత నుంచి ఇప్పటి వరకు వారి కుటుంబ సభ్యులు తప్పితే వేరే ఎవరూ పులివెందుల్లో గెలిచినటువంటి దాఖలాలు లేవు. ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు లేదంటే వివేకానంద రెడ్డి గారు, మధ్యలో పురుషోత్తం రెడ్డి గారు అని చెప్పని వాళ్ళ సోదరుడే ఒక్కసారి మాత్రం కంటెస్ట్ చేసి గెలిచారు. సో తర్వాత విజయమ్మ, విజయమ్మ తర్వాత జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత స్థానం ఎవరికి ఇస్తారు అనేది ఆ ఫ్యామిలీలోనే కొంతమంది పేర్లు చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఫైనల్గా అది భారతిని ఈసారి బరిలో దింపుతారని. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ సమయంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సమయంలో కూడా భారతి ఈసారి జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తారని, మరొక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, ఇట్లా రెండు మూడు నియోజకవర్గాల్లో ప్రస్తావన వచ్చింది, చర్చ నడిచింది. సో ఇవన్నీ కూడా చూసాం మనం. ఇప్పుడు వీటన్నిటికీ ఒక కన్క్లూజన్గా ఉప ఎన్నిక అంటూ వస్తే అక్కడ జగన్, ఇక్కడ భారతి, అంటే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు భార్యాభర్తలు నిలబడతారా? సో ఇది ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ అలా ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడతారు? మరి పులివెందుల నుంచి విజయమ్మ నిలబడతారా, సునీత నిలబడతారా? మళ్ళీ అక్కడ కూడా సేమ్ ఫ్యామిలీ ఈక్వేషన్ వస్తుంది కదా.
అవును అవును.
సో ఈ డిస్కషన్ అదేంటంటే ఒక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ డిస్కషన్లా ఉంది తప్పితే ఈ ఈ టర్న్ అవుతుంది, ఈ టర్న్ వస్తుంది అనేటువంటి ఆ నమ్మకం మాత్రం నాకైతే అనిపించడం లేదు.
అంటే వైసీపీ నుంచి అయితే ఎవరు మరి దీన్ని అంత తీవ్రంగా ఖండించట్లేదు, అంటే పట్టించుకోవట్లేదా, లేకుంటే నిజంగానే అట్లాంటిది ఏమన్నా జరుగు
అంటే వైసీపీ ఇప్పుడు ఖండించే స్థితిలో లేదు, అంతర్గతంగా ఒక విధమైన సంక్షోభంలో ఉంది. మీరు చూస్తే నిన్ననే ఒక కౌన్ మాజీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేసింది. అవును.
మొన్న చిత్తూరు జిల్లాలో ఒక చిత్తూరు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లని ఒకేసారి సస్పెండ్ చేసింది వైసీపీ. అంతమందిని సస్పెండ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందో పార్టీకి? అంతర్గతంగా సంక్షోభం లేదని మేకపోతు గాంభీర్యాలు ప్రకటించినంత మాత్రాన అది లేదు అని అనుకోవడానికి అవకాశం లేదు. పదే పదే ఒక వితండవాదం ఏం చేస్తున్నారంటే ఎన్ని జరిగినా కానీ, ఎందుకంటే ఢిల్లీలో కేసీఆర్ కేటీఆర్ గారు కూడా ఒక కామెంట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఆయనకు ఆశ్చర్యం, ఆయన ఓడిపోవడం చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే దేశం మొత్తం కూడా తెలంగాణ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక ప్రచారాన్ని తీసుకొచ్చి అద్భుతం జరుగుతుంది, అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నాం అని చెప్పినటువంటి వాళ్ళు ఓడిపోవడం అనేది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒకటే ఎజెండాతో వెళ్ళారు, వెల్ఫేర్ తప్పితే వేరే మాట మాట్లాడాల.
అవును.
నేను మీ ఇంట్లో ఏమిచ్చాను, మీరు నాకేమిస్తారు చెప్పండి అని అడుగుతూ వెళ్ళారు ఆయన. సో ఆయన ఓడిపోవడం సంచలనం కాదు, మీరు అన్ని చేసామని మీరు ఓడిపోవడం అంతకంటే పెద్ద సంచలనం.
అవును.
సో ఇక్కడ ఆయన మాట్లాడినటువంటి మరొక అంశం ఏంటంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది, ఓడిపోయినా కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది అని చెప్పాను. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఎవరికి రాలేదు? లాస్ట్ టైం ఇరవై మూడు సీట్లు మాత్రమే గెలిచిన తెలుగుదేశం పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చింది?
అవును.
ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా మూడు శాతం వచ్చింది. అంటే ఏంటి, దాదాపు నలభై శాతం వచ్చింది. కానీ ఆ రోజు పోటీ ఏ విధంగా జరిగింది? చతుర్ముఖ పోటీ జరిగింది. టీడీపీ, Janasena, బీజేపీ, వైసీపీ నాలుగు పార్టీలు విడివిడిగా పోటీ చేసినాయి.
అవును.
అప్పుడు ముప్పై తొమ్మిది శాతం వచ్చినప్పుడు మరి తెలుగుదేశం కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టే కదా. ఆ రోజు తెలుగుదేశం అసలు ఎందుకు పనికిరాదు, chandrababu నాయుడు గారు <clears throat> అసలు ఆయన బతికుంటానికి అర్హుడు కాదని చెప్పని కొడాలి నాని అడ్డగోలు స్టేట్మెంట్స్ అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా.
టర్మ్ అయిపోయింది ఇంకా. అవును
సో ఈ నలభై శాతం ముప్పై శాతం అనే ఫ్యాక్టర్ వర్కౌట్ అయ్యేది కాదు, ఓటమి ఓటమే. ఇది ఘోరమైనటువంటి పరాజయం అన్న విషయం వైసీపీకి తెలుసు కాబట్టే చాలామంది ఎమ్మెల్సీలు ఇప్పుడు ఉన్న పదకొండు మందిలో ఎంతమంది ఉంటారనేటువంటి చర్చ, ఇంకోవైపు స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి.
అవును
సో స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున వలసలు జరిగేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటిని ప్రొటెక్ట్ చేసుకునేటువంటి క్రమంలోనే వైసీపీ నాయకులు ఏ అంశాల మీద రియాక్ట్ అయ్యేటువంటి స్థితిలో ప్రస్తుతానికి లేరు. సో అది చాలా క్లియర్. కాకపోతే కడప చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం ముఖ్యంగా షర్మిల యాక్టివేట్ అవ్వడం, ఎందుకంటే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఎంత కాదన్నా ఘోరమైనటువంటి ఓటమి చవిచూసింది.
అవును
ఒక్క సీటు గెలవలేదు, ఒక్క ఎంపీ సీటు గెలవలేదు. షర్మిల అనుకు అంటే ప్రధాన ప్రత్యర్థి అనుకున్నటువంటి షర్మిల మూడో స్థానానికి పడిపోయింది ఎలక్షన్స్లో. సో కాంగ్రెస్ పార్టీ ఆ స్థితిలో ఉండి కూడా వెంటనే రివైవ్ చేసేటువంటి ప్రయత్నం, పునరుత్తేజం పొందేటువంటి ప్రయత్నం చేయడం, రాహుల్ గాంధీ దగ్గర నుంచి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రిని పిలిచి వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి పేరుతో మళ్ళీ బెజవాడ మంగళగిరి దీనిలో ఒక వేడుక నిర్వహించడం, అది ఇప్పుడు వైఎస్ఆర్ క్రెడిబిలిటీ కోసం కొట్లాట నడుస్తుంది.
అవును
వైఎస్ఆర్ అని పేరు పెట్టుకున్నటువంటి పార్టీ కంటే షర్మిల చేసిన యాక్టివిటీ ఎక్కువ హైలైట్ అయింది. సో ఇక్కడ ఇక్కడ డిఫెన్స్లో ఉన్నది వైఎస్ఆర్సీపీ నాయకత్వం అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. అందుకనే వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానం, ముఖ్యంగా కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి విధానం, రేవంత్ రెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా కడపలో రాజీనామా జరిగి ఉప ఎన్నిక వస్తుంది అనేటువంటి ప్రచారాన్ని చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. సో వైసీపీ దీన్ని ఎంత గట్టిగా ఖండిస్తుంది అనేది కొంత సమయం పట్టొచ్చు.
అవును
బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో నోరు మెదిపేటువంటి స్థితిలో లేరు కాబట్టే వేచి చూసే ధోరణి అవలంబిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
రైట్ సార్. సో అది మొత్తానికి ప్రస్తుతం పులివెందుల ఎన్నికకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ ఇంకా మాధ్యమాల్లో అయితే వైరల్గా మారుతుంది. దీనికి సంబంధించి వైసీపీ ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తుంది, వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఏం జరగబోతుంది అనేది కాలమే నిర్ణయించాలి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.